ఫ్రెండ్స్, TS POLYCET 2024కు సంబంధించిన రిజల్ట్ వచ్చింది. ఇంకా ఎవరైనా చెక్ చేసుకోకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, ఖచ్చితంగా అక్కడ నుంచి మీరు లింక్ ఓపెన్ చేస్తే హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేస్తే రిజల్ట్ వస్తుంది. ఈ వీడియోలో మాత్రం ఎన్ని మార్కులు వస్తే బెస్ట్ అని చెప్పొచ్చు, ఎంత ర్యాంక్ వస్తే బెస్ట్ అని చెప్పొచ్చు అనే విషయాన్ని, అదేవిధంగా దీనికి సంబంధించిన పాలిసెట్కి సంబంధించిన కౌన్సిలింగ్ షెడ్యూల్ ఏ విధంగా ఉంది, రిక్వైర్మెంట్ డాక్యుమెంట్స్ ఏ విధంగా మనం రెడీ చేసుకోవాలి అనే విషయాన్ని ఈ వీడియోలో చెప్తాను. ముందుగా మన ఛానల్ కొత్తగా వస్తే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. చూసిన తర్వాత మీకు నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్తో, పాలిసెట్కి సంబంధించిన మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. పాలిసెట్లో మంచి స్కోర్ అని ఏ మార్కులు వస్తే చెప్పగలుగుతాం? 110 ప్లస్ వస్తే, 110 మార్కుల కంటే ఎక్కువ వస్తే చాలా మంచి మార్కులు వచ్చాయని చెప్పొచ్చు. 90 కంటే ఎక్కువ వస్తే మంచి మార్కులు అని చెప్పొచ్చు. 70 కంటే ఎక్కువ వస్తే సగటు స్కోర్, యావరేజ్ స్కోర్ అని చెప్పొచ్చు. ఒకవేళ 45 కంటే తక్కువ వస్తే తక్కువ స్కోరే, తక్కువ మార్కులే. మంచి ర్యాంక్ అని ఏ ర్యాంక్ వస్తే చెప్పొచ్చు? మంచి ర్యాంక్ అనేది ఎంత ర్యాంక్ వస్తే మనం మంచి ర్యాంక్ అని చెప్పొచ్చు. అంటే చాలా మంచి ర్యాంక్ కావచ్చు, మంచి ర్యాంక్ కావచ్చు, యావరేజ్ ర్యాంక్ అని చెప్పొచ్చు, లేకపోతే బిలో ర్యాంక్ అని చెప్పొచ్చు. అది ఎంత ర్యాంక్ వస్తే మనం చెప్పొచ్చు అనేది చూస్తే 1 నుంచి 5000 ర్యాంక్ మధ్యలో ఉంటే చాలా మంచి ర్యాంక్ అని చెప్పొచ్చు. 5001 నుంచి 12,000 వరకు ఉన్న ర్యాంక్ని మంచి ర్యాంక్ అని చెప్పొచ్చు. 12,001 నుంచి 30,000 ర్యాంక్ వరకు వచ్చిన వాళ్ళని సగటు ర్యాంక్ అని చెప్పొచ్చు. 35,000 కంటే ఎక్కువ ర్యాంక్ వస్తే దాన్ని తక్కువ ర్యాంక్ అని చెప్పొచ్చు. మొత్తంగా అయితే ప్రభుత్వ కళాశాలలో మీకు సీట్ వస్తుందా రాదా అనేది తెలుసుకోవాలంటే 1 నుంచి 12,000 మధ్య ర్యాంకు కలిగిన వారు ఎవరైనా ఉంటే వాళ్ళకైతే ప్రభుత్వ కళాశాలలో, ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో వచ్చే అవకాశం అయితే ఉంది. ఇంకా counselling schedule, TS POLYCET 2024 counselling schedule అనేది ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాం. జూన్ 20వ తారీఖు స్టార్ట్ అయ్యి జూలై 24తో ముగుస్తుంది. ఇక ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ అయితే జూన్ 22వ తారీఖు రోజు వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవాలి. జూన్ 30వ తారీఖు రోజు సీట్ అలాట్మెంట్ జరుగుతుంది. ఇది ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్కి సంబంధించి. ఇక సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ జూలై 9వ తారీఖు నుంచి వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవాలి. జూలై 13వ తారీఖు రోజు సీట్ అలాట్మెంట్ జరుగుతుంది. జూలై 21వ రోజు ఇంటర్నల్ స్లైడింగ్ నడుస్తుంది. జూలై 23వ తారీఖు 2024 రోజు స్పాట్ అడ్మిషన్స్ నడుస్తాయి. జూలై 24 వరకు ఎవరైనా జాయిన్ కాని వాళ్ళు ఉంటే జాయిన్ కావాలి. ఇది షెడ్యూల్కి సంబంధించి. ఇక కౌన్సిలింగ్లో రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏమేమి ఉంటాయో ఒకసారి తెలుసుకుంటే, పాలిసెట్కి సంబంధించిన హాల్ టికెట్ ఒకటి, తర్వాత ర్యాంక్ కార్డ్ ఒకటి, SSC memo, SSC hall ticket, caste, income, Aadhaar card, 4th class నుంచి 10th class వరకు బోనఫైడ్స్, ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేటు. ఇవి కౌన్సిలింగ్కి సంబంధించిన రిక్వైర్డ్ డాక్యుమెంట్స్.